థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని ఓ ఆసుపత్రి సమీపంలో ఒక్కసారిగా భారీ హోల్ ఏర్పడింది భూగర్భ రైల్వే పనులు జరుగుతున్న ప్రదేశంలో ఈ ఘటన జరిగింది సుమారు ముప్పై మీటర్ల పొడవు ముప్పై మీటర్ల వెడల్పు రోడ్డు కుంగిపోయి యాభై మీటర్ల లోతు గొయ్యి ఏర్పడిందని అధికారులు చెప్పారు కొన్ని వాహనాలు అందులో పడిపోయాయి విద్యుత్ స్తంభాలు కూలడంతో తీగలు తెగిపోయాయి ఈ ప్రమాదంలో ఎవరూ గాయపడలేదని అధికారులు చెప్పారు I'm